ఆటపాటలతో కూడిన విద్య ద్వారా అన్ని రంగాలలో రాణించవచ్చునని ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ అన్నారు. బిఆర్ స్టేడియంలో 3 రోజుల పాటు జరగనున్న షటిల్ బ్యాడ్మింటన్ పోటీలను మంగళవారం నజీర్ అహ్మద్ అతిథిగా హాజరై ప్రారంభించారు. చిన్నారులతో సరదాగా ఆటాడి సందడి చేశారు. ఇందులో భాగంగా నజీర్ అహ్మద్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ రోజు వ్యాయామం చేస్తే ఆరోగ్యంగా ఉంటారని గుర్తు చేశారు. తన హయాంలో బిఆర్ స్టేడియంని అద్భుతంగా తీర్చిదిద్దుతానని క్రీడాకారులకు భరోసా ఇచ్చారు. జిల్లా క్రీడా ప్రాధికార సంస్థ అధికారులు, Tdp నాయకులు, క్రీడాకారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వివిధ ఏజ్ గ్రూప్స్ సంబంధించినటువంటి పిల్లల చేత కాంపిటీషన్స్లో పార్టిసిపేట్ చేసి వాళ్ళందరికీ కూడా ప్రైజెస్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత క్రీడలకు ఉన్నటువంటి ప్రాధాన్యత ప్రతి ఒక్కరు కూడా తెలియజేసేటువంటి విధంగా క్రీడా మైదానంలో గత ప్రభుత్వంలో మురకనబడినటువంటి పరిస్థితులు మనందరం కూడా గమనించాం. ఈరోజు నగరంలో ఉన్నటువంటి పార్కులు కానీ క్రీడా మైదానాలు కానీ పూర్తిగా అభివృద్ధి చేసేటువంటి దిశగా ప్రభుత్వం ముందుకు సాగుతూ ఉంది. Guntur నగరంలో ఉన్నటువంటి బ్రహ్మానందరెడ్డి స్టేడియానికి కూడా అవసరమైనటువంటి నిధులు ఖేలో ఇండియా కార్యక్రమం ద్వారా అవసరమైనటువంటి నిధులను సేకరించేటువంటి కార్యక్రమంలో ఉన్నాం. డిపిఆర్ ద్వారా అవసరమైనటువంటి బ్యాడ్మింటన్ కోర్ట్ కానీ, జిమ్నాస్టిక్స్ కానీ, యోగా కానీ, అలాగే క్రికెట్ కానీ, అలాగే బాస్కెట్బాల్ కానీ అనేక ఈవెంట్స్ని ఈరోజు ప్లాన్ చేస్తూ అవన్నీ కూడా డెవలప్ చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా తీసుకోబోతున్నాం అని చెప్పి తెలియజేస్తూ రాబోయేటువంటి రోజుల్లో Guntur నగరంలో ఉన్నటువంటి బ్రహ్మానందరెడ్డి స్టేడియాన్ని పూర్తిగా అభివృద్ధి చేసేటువంటి బాధ్యత నేను తీసుకుంటా ఉన్నా అని చెప్పి శాసనసభ్యుడిగా చెప్తా ఉన్నా. తప్పకుండా Guntur నగరంలో ఉన్నటువంటి బ్రహ్మానందరెడ్డి స్టేడియం రాష్ట్రంలో ఒక మేలైనటువంటి స్టేడియంగా, అభివృద్ధి చేసేటువంటి స్టేడియంగా రాబోయేటువంటి రోజుల్లో తీర్చిదిద్దామని చెప్పి ప్రజలందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం.